Hi friends, welcome back to my channel అండి. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మా అమ్మాయి అయితే evening స్నాక్ అయితే స్కూల్ నుంచి రాగానే తనకి బాగా నచ్చిందండి. ముందు రోజు నేను ట్రై చేశాను. ముందు 2 రోజుల ముందు ట్రై చేశాను, బాగా వచ్చింది. మళ్ళీ మమ్మీ నాకు అదే కావాలి అంటే స్కూల్కి వెళ్ళి నుంచి వచ్చేలోపు నేను చేసి ఉంచుతానని చెప్పానండి. అందుకనే టేస్ట్ అయితే చేస్తుంది. ఈ టీవీ సౌండ్ అయితే ఉందండి, అందుకని తన ఒరిజినల్ వాయిస్ అయితే మీకు చెప్పలేదు. సూపర్గా ఉందంట. ఇది వచ్చేసి బియ్యపిండి అయితే తీసుకుంటున్నానండి. దాంట్లోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం వేసుకొని అయితే మనం తపాల చెక్కలు అంటే సర్వపిండికి కలుపుకుంటాం చూడండి, అలా అయితే కలుపుకోవాలండి. ఇది ఈటీవీ అభిరుచిలో ఈటీవీలోనే ఎక్కడో చూసి మా అమ్మ అయితే చేసిందండి. అప్పుడు చేస్తే బాగుంది, మేము తిన్నాము. కానీ నాకు పెళ్ళైన తర్వాత నేను 2-3 సార్లు ట్రై చేసినా నాకైతే అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదండి. ఇంకా నిన్న మొన్న ఎందుకంటే నా దగ్గర రాంది సరైన మందపాటి బాండి అయితే లేకపోవడం వల్ల ఎమ్మటనే మాడిపోయి అసలు టేస్ట్ అయితే బాగోలేదండి. పిండి పిండిగా ఉందన్నమాట. అయితే మీ ఇప్పుడు మందపాటి కళాయి అయితే మేము కొన్నామండి. ఇంక అందుకని మొన్న అయితే ట్రై చేశాను. ఇంత తపాల చెక్క కానీ కలుపుకొని ఇంకా అట్లా అయితే చేశానండి. వచ్చిద్దా రాదా అని వచ్చిందండి. ఇంక అదే స్నాక్ని మా అమ్మాయికి పెడితే బాగుంది మమ్మీ, మళ్ళీ ఇంకోసారి చేయవా అంటే ఇంక 2 డేస్ ఆగిన తర్వాత చేస్తాలే, ఎమ్మటనే ఎమ్మటనే తిన్నా అరగదని చెప్పి చేయలేదండి. ఇంకా మనమైతే పెరుగు, పుల్లటి పెరుగు కూడా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా బాగానే ఉండిద్దండి. నేనైతే పుల్లటి పెరుగు కాదండి, మామూలుగా పొద్దున్న తోడేసిన పెరుగు అయితే కొద్దిగా వేసి చేస్తున్నాను. పుల్లటి పెరుగు అయితే ఇంకా బాగుండిద్ది, పుల్ల పుల్లగా ఉండి బాగుండిద్ది అనమాట. ఇంక ఇట్లాగైతే కలుపుకొని పక్కన పెట్టేసుకోవడం అండి. పక్కన పెట్టేసి ఇప్పుడు బాండి అయితే పెట్టుకుందాం మనం. అంటే కొద్దిగా చేర్పులు అవన్నీ చేశాను అనమాట. వాళ్ళైతే మా అమ్మ అయితే దానిలో తాలింపు గింజలు కూడా వేసిందండి. నేనైతే నాకు ఎందుకో తింటంటే పంటి కింద పడి అంతగా రుచి దీని టేస్ట్ దాని కింద పడి పోతున్నట్టు అనిపించింది. అందుకని ఒక జీలకర్ర వేసేసి కొద్దిగా ఉల్లిపాయలు అయితే దాంట్లో ఎక్కువ వేసుకున్నాం కదండి, దీనిలో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అవి మగ్గిపోయిన తర్వాత ఇట్లా ఉండలు చేసి వేసేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే, ఆయిల్ కూడా మనం ఫస్ట్ తక్కువ వేసుకున్న తర్వాత 2-3 స్పూన్స్ వేసుకుంటే దానికి సరిపోయింది అనుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇంక ఇట్లాగా నేను వీడియోలో చూపించిన విధంగా నలుపుకోవాలండి గరిటెతోటి. ఇంకా ఈజీగా అయితే ఉండిద్ది. దీన్ని మాత్రం మందపాటి కళాయి అయితేనే బాగా టేస్ట్ అయితే వస్తుందండి. ఇంక నేను వీడియోలో అందుకనే వీడియో స్కిప్ చేయకుండా నాకు ఎంత టైం పట్టినా కానీ ఇంక ఇట్లా అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. evening స్నాక్స్కి పిల్లలకి సూపర్గా ఉండిద్దండి. ఇంకా నేను డైలీ రొటీన్ అయితే మీతో షేర్ చేసుకోలేదు. పొద్దున్నే ఇంకా ప్రతి రోజు చేసినా ఇంకా అయ్యే కదండి. ఇంకా నేను వెరైటీస్ అంటే పిల్లల కోసము వాళ్ళు తినేయే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. వెరైటీస్ చేసినా తినరు అని ఇంకా ఈ ఫ్రైడ్ రైస్లు, ఈ రైస్లు, టమాటా రైస్లు ఇవన్నీ ఏమి అంతగా ఇంట్రెస్ట్ చూపరండి. ఇంకా అందుకని వాళ్ళకి చూపించే ఇంకా రెగ్యులర్గా కర్రీసే చేసి పంపిస్తూ ఉంటాను. ఇంక ఈ కర్రీస్ అంటే మా లొకాలిటీలో మేము తినే విధంగా అయితే చేసుకుంటాము. మేము ఎక్కువ తపాల్లో అయితే చేస్తామండి. అవన్నీ ఇప్పుడు ఎవరికి నచ్చవు కదా! ఇంకా అవన్నీ నేను షేర్ చేసినా మీకు బాగోవు. మళ్ళీ నెగెటివ్ కామెంట్స్ అవన్నీ వస్తూ ఉంటాయని నేను అంతగా పట్టించుకోను. చేయాలి అని. మామూలుగా రొటీన్ అయితే మీతో షేర్ చేసేసుకుంటానండి. ఇంక ఇట్లా అయితే పెట్టేస్తున్నాను. ఇది మధ్యాహ్నమే ఇంకొక వైపు కర్రీసు, అన్నం అవన్నీ చేసినప్పుడే చేసి పక్కన పెట్టేశానండి.
తంతాను బిస్కెట్లు తింటే అన్నం పెడతా.
evening మా పాప వచ్చేసి శుభ్రంగా కొద్దిగన్నా తినిద్దన్న ఉద్దేశంతో తనకి పిల్లలకి ఇష్టమైంది చేసి పెడితే కొద్దిగైనా తినిద్ది కదండి. అందుకని ఇలా మూత పెట్టుకొని 2 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి అడుగు అంటకుండా కింద నుంచి ఆ కొద్దిగా గొప్ప అడుగంటున్నా కింద నుంచి దాన్ని గట్టిగా చేస్తూ ఉండాలండి. అప్పుడు ఇంకా అడుగు కూడా అంటదనమాట. మ్యాక్సిమం మందపాటి కళాయి అయితే ఇలాంటి తెల్ల కళాయిని ప్రిఫర్ చేయండి. లేదంటేనేమో ఇత్తడి కళాయిల్ని, ఐరన్ ప్యాన్స్ ఉంటాయి కదండి, అవైతే దాన్ని <clears throat> అదైతే ఇంకా మంచిదండి. అలా అని స్టీల్ది మాత్రం చేయొద్దు. ఇక్కడ నేను వేసుకున్న ఆయిల్ నాకు ఎందుకో సరిపోనట్టు అనిపించిందండి. మళ్ళీ అది మగ్గకపోతే మనకి పిండి పిండిగా ఉండి తినలేము. అలానే కడుపులో నొప్పి కూడా వచ్చిందండి. అది బియ్యపు పిండి కాబట్టి. అలాగా కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మనం మూత పెట్టుకొని ప్రతి 2 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి అది పొడి పొడి అయ్యేంత వరకు మనము పిండి మొత్తం మగ్గిపోయి పొడి పొడిలాడేంత వరకు 2 మినిట్స్కి ఒకసారి మూత పెట్టుకొని అలా ఉడికిస్తూ ఉంటే ఆవిరి మీద కూడా ఉడికిద్దండి.
పా.
ఇక్కడైతే మధ్యాహ్నం అయితే బెండకాయ ఫ్రై అయితే చేశాను అనమాట. ఎందుకంటే చారు పొద్దున పిల్లలకి చారు పెట్టానండి. అది మీకు వీడియో షూట్ చేయలేదు. ఆ చారు ఉన్నాయని కొద్దిగా బెండకాయ ఫ్రై అయితే చేసి అన్నం అయితే వండేసానండి. ఇంక ఇట్లాగా 2 మినిట్స్కి ఒకసారి, 2 మినిట్స్కి ఒకసారి చేస్తే ఇట్లా చూడండి వీడియోలో చేయించినంత పొడి పొడిలాడుతా బాగుండిద్దండి. కింద నాకు మాడు కూడా అంటలేదు. ఎందుకంటే మనము 2 మినిట్స్కి ఒకసారి మనము కదిలిచ్చేటప్పుడే కింద నుంచి తీస్తూ ఉంటే ఇంకా మాడు కూడా అంటదనమాట. ఇట్లా చేసుకోవడం బాగుండిద్దండి. టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. evening స్నాక్స్కి అయితే సూపర్గా ఉండిద్ది. ఎందుకంటే ఇవి కొద్ది కొద్దిగా తింటూ ఒక టీని సిప్ చేస్తే, ఒక గ్లాస్ చిన్న టీ గ్లాస్ సిప్ చేసుకుంటే కూడా టీ తాగుతూ ఇది కొద్ది కొద్దిగా తింటే ఎక్సలెంట్గా ఉండిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంటే పిండి మొత్తాన్ని మగ్గడం అనేది మనకు తెలిసిద్ది, ఉడకటం అనేది కూడా తెలిసిద్ది అనమాట. ప్రతి 2 మినిట్స్కి ఒకసారి ఇలాగ మనం మాడు అంటకుండా కొద్దిగా అంటినా కానీ దాన్ని తీస్తూ ఉంటూ చేసుకుంటూ ఉంటే ఎక్సలెంట్గా ఉండిద్ది. దీనికి మాత్రం టైం ఎక్కువే పట్టిద్దండి. నాకైతే 40 నిమిషాల దాకా పట్టిందనమాట నేను తీసుకున్న ఒక కప్పుకే. ఇంకా అది ఉడికిందా లేదా అని చూస్తున్నా అనమాట. ఇంకొద్దిగా అయితే ఉడకాలండి. ఇప్పటికైతే పర్ఫెక్ట్గా ఉంది. ఇంక ఇప్పుడైతే పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. ఇంక evening అయితే మా పాప అయితే ఇంకా పెట్టేశాను చాలా హ్యాపీగా తనకి. ఎందుకంటే 2 డేస్ బ్యాక్ నేను చేశాను కాబట్టి ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్గా అయితే తినేస్తుంది అనమాట. ఇంకా evening అయితే పిల్లలకి సాంబార్ అయితే పెట్టేశాను. ఆ సాంబార్ రెసిపీ కూడా మీతో షేర్ చేసుకుంటానండి, ఈ వీడియోలోనే ఉండిద్ది. evening అంటే పిల్లలకి ఆఫ్టర్నూన్ స్నాక్, evening lunch అయితే మీతో నేను ఎలా అయితే ప్రిపేర్ అది మీతో షేర్ చేసుకుంటున్నానండి.
సూపర్గా ఉంది అక్క. టేస్ట్ ఎలా ఉంది? బాగుందా లేదా?
ఇంక evening అయితే ఇడ్లీ పిండి పొద్దున మార్నింగ్ అయితే ఉందండి. అందుకనే కొద్దిగా సాంబార్ అయితే పెడితే పిల్లలు శుభ్రంగా ఇడ్లీ సాంబార్ అయితే తింటారు కదా. evening స్కూల్కి వెళ్ళేటప్పుడు కుదరదని ఇంక ఇట్లా అయితే చేశానండి. కొద్దిగా చింతపండు వేసుకొని ఒక్కరు గోరువెచ్చగా వచ్చిందాక మనం కాగబెట్టుకోవాలండి. అప్పుడైతే పల్ప్ అనేది ఇంకా తొక్కలకి లేకుండా బాగా ఆ గుజ్జు మొత్తం ఎమ్మటనే మనం పిసికేయంగానే ఎమ్మటనే వచ్చేసిద్ది అనమాట. ఎందుకంటే టైం లేనప్పుడు ఇట్లాగా గోరువెచ్చగా ఒక్కరు గోరువెచ్చగా రానిస్తే ఇంక ఈజీగా పని అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంక ఇట్లా అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఆ ప్యాన్ పెట్టేసుకొని ఇంకా కొద్దిగా వాటర్ అయితే పోసేసుకుంటున్నానండి. ఎందుకంటే ముక్కలు తొందరగా ఉడకాలి అంటే ఫస్ట్ ముక్కలు ఉడికించిన తర్వాత మనం రసం పోస్తే తొందరగా ఉడికిద్దండి. ఇంక యువతలు అయితే పప్పు అయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇవి ఉడికేలోపు పప్పు అయితే విజిల్ అయితే వస్తుంది అని ఇంకా ఇట్లాగ ఉడికి చూడండి ఇట్లాగ పొంగు వచ్చిన తర్వాత అందరికీ సాంబార్ వచ్చు, కాకపోతే నేను చేసే వేలో చేస్తే తొందరగా అయిపోద్ది. ఇలా ఉడికిన తర్వాత మన రసం అయితే పోసేసుకోవటమేనండి. చూడండి విజిల్స్ అయితే వస్తున్నాయి, బాగా మెత్తగా అయితే ఉడికిచ్చానమాట పప్పుని. చూడండి ఇంకా మనం ఇందాక పల్ప్ అయితే తీసేసి ఉంది కదండి, ఆ రసాన్ని అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా చెయ్యి అడ్డం పెట్టేసి పోసుకేసుకున్న తర్వాత కూడా ఈ పల్ప్ అనేది వచ్చేసింది. దాన్ని తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా దానికి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా దానికి తగ్గట్టు సాంబార్ కారం కూడా వేసుకుంటున్నానండి. సాంబార్ పొడి ఉండిద్ది కదా, అదైతే వేసుకుంటున్నాను. తగినంత ఉప్పు వేసుకొని సాంబార్ పౌడర్ అయితే వేసుకుని ఇంకా తర్వాత ఆ విజిల్ వచ్చిన తర్వాత, విజిల్ అయిపోయిన తర్వాత ఇంకా పప్పు వేసేసుకుంటే సూపర్గా ఉండిద్దండి. సాంబార్ని కూడా 2-3 పొంగులు రానిస్తే ఈజీగా తొందరగా అయిపోద్దండి. ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి మనకి 2-3 పొంగులు రాగానే సాంబార్ కూడా బాగా ఉడికిపోద్దండి, చిక్కగా వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ విజిల్ అయితే వచ్చేసింది. ఇంకా చూడండి నేను ఇక్కడ చేస్తే మా పిల్లలు అయితే ఎలా ఆడుకుంటున్నారో చూడండి. బాగా మెత్తగా ఇంకా ఎనిపే పని లేకుండా 2-3 విజిల్స్ అయితే ఎక్కువ రానిచ్చుకుంటే ఇంక ఎనిపే పని కూడా లేకుండా ఈజీగా పని అయిపోద్దండి. ఇలా షార్ట్కట్లో చేసుకోండి. ఎప్పుడైనా సాంబార్ చేసుకోవాలంటే తొందరగా ఈజీగా టైం టేకెన్ పట్టకుండా, అమ్మో సాంబారా టైం చాలా అవుతుంది కదా అన్నట్టు ఏమీ లేకుండా ఉండిద్ది. ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే సాంబార్ చేసేసి ఇడ్లీ పిండి పొద్దున్న వేయంగా ఉంది కదండి, ఇంకా దాన్నే వేసేసి సాంబార్ చేసేసి తలా 2 ఇడ్లీ తినేసి ఒక్కరు పెరుగన్నం అయితే తినేసాము. ఇంకా అయిపోయినట్టే. ఇంకా evening అయిపోయిందండి. ఇంకా ఈ వ్లాగ్ అనేది మార్నింగ్ పిల్లలు మార్నింగ్ షూట్ చేయలేదు. ఇంకా ఆఫ్టర్నూన్ స్నాక్ అను evening lunch అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడైతే కొద్దిగా దింపేటప్పుడు కొద్దిగా బెల్లం వేసేసుకొని ఇంకొక ఒక్క పొంగు రానిచ్చుకుంటే ఇంకా సాంబార్ అనేది ఎక్సలెంట్గా ఉండిద్దండి. ఇంకా సాంబార్ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. చూడండి, ఇంకా సాంబార్ అయితే అయిపోయింది. కట్టేస్తున్నాను. ఒక పొంగు రానిచ్చుకొని కట్టేసుకొని పోపు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా పోపు కళాయి అనేది పొద్దున చేశాం కదా, అవి ఇందాక అంట్లు తోమేటప్పుడు వేయటం మర్చిపోయాను. ఇంక అందుకని గిన్నెలో అయితే పోపు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్, డైలీ వ్లాగ్స్ అనేది మీ ముందుకి షేర్ చేస్తూ ఉంటానండి. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకోండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. కొద్దిగా సపోర్ట్ చేయండి. మీకు డైలీ వ్లాగ్స్ నచ్చుతున్నాయా, మార్నింగ్ evening వ్లాగ్స్ నచ్చుతున్నాయా, లెంతీ వ్లాగ్స్ నచ్చుతున్నాయా అనేది ఒకసారి షేర్ చేయండి. ఇప్పుడు డైలీ వ్లాగ్స్ నచ్చుతాయంటే రోజు డైలీ వ్లాగ్స్ పెట్టడానికి ట్రై చేస్తాను.